ములక్కాడ మిక్స్ వెజ్ కర్రీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ములక్కాడ ముక్కలు 1 కప్, క్యారెట్ ముక్కలు హాఫ్ కప్, కాలీఫ్లవర్ ముక్కలు హాఫ్ కప్, సొరకాయ ముక్కలు హాఫ్ కప్, టమోటా రసం హాఫ్ కప్, ఉల్లిపాయ పేస్ట్ హాఫ్ కప్, గసగసాలు 2 టేబుల్ స్పూన్స్, ఆవాలు 2 టేబుల్ స్పూన్స్, తేనె 1 టేబుల్ స్పూన్, మేగడ 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, పచ్చిమిరపకాయలు 4, నిమ్మకాయ రసం కొద్దిగా, పసుపు 1 టీ స్పూన్, నల్ల జీలకర్ర 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ముందుగా మనం కట్ చేసుకున్న ములక్కాడ ముక్కల్ని, వెజిటబుల్ ముక్కలన్నిటినీ స్టీమ్ ద్వారా ఉడికించుకోవటానికి రంధ్రాలున్న స్టీల్ ప్లేట్ పైన ఆవిరి వచ్చే విధంగా ప్లేట్ పెట్టేసి దానిపైన వీటన్నిటిని వేస్తామన్నమాట. 15 నిమిషాలు ఆవిరిలో వీటిని ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక చిన్న నాన్ స్టిక్ ప్యాన్లో గసగసాలు, ఆవాలు, నల్ల జీలకర్ర ఈ మూడు వేసేసి 2-3 నిమిషాలు దోరగా వేడెక్కనివ్వాలి. మిక్సీ జార్లో వేసుకుంటాం. ఈ మూడు వేగిన తర్వాత దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ పేస్ట్ అందులో వేసాం. టమోటా రసం వేసేసి మసాలా సిద్ధం చేసుకుంటాం. ఒక నాన్ స్టిక్ పాత్ర తీసుకుని అందులో పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు, నల్ల జీలకర్ర, గసగసాలు అందులో మేగడ వేసి తాలింపంతా వేగనిస్తాం. కరివేపాకు ఇవంతా వేగిన తర్వాత ఈ ఉడకపెట్టిన వెజ్ ముక్కల్ని, ములక్కాడ ముక్కల్ని ఈ తాలింపులో వేసేస్తాం. ఇందులోకి మసాలా గ్రేవీ తీసుకొచ్చి వేసేసి పసుపు కొద్దిగా వేస్తాం. ఉప్పు లేని చప్పదనం కవర్ చేయటం కోసం 1 టేబుల్ స్పూన్ తేనె వేసేసాం. ఇందులో తీపి రాదు కానీ తేనె వేస్తాం. కొంచెం ఒక హాఫ్ కప్ నీరు వేసేసి 10 మినిట్స్ ఉడకనిస్తే మసాలా అంతా ముక్కలకు పట్టి ములక్కాడ మిక్స్డ్ వెజ్ కర్రీ సిద్ధమవుతుంది. పైన కొత్తిమీర అట్లా డ్రెస్సింగ్ చేసేస్తాం. వండేటప్పుడు ఇట్లా తేనె వేయటం వల్ల తీపి రాదు, చప్పదనం పోయి కూర ఉప్పేసినట్టుగా చాలా టేస్ట్గా ఉంటుంది.